మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధనస్సు రాశివారికి అక్టోబర్ 23, 24, 25, 26 ఈ 4 రోజులలో ధనస్సు రాశి జీవితంలో అత్యంత ముఖ్యమైన సంఘటనలు, శుభవార్తలు ఎదురవుతున్నాయి. ఈ వీడియోలో ఈ రోజుల్లో మీ జీవితం ఎలా మారబోతోంది, కొత్త అవకాశాలు, శుభ ఫలితాలు ఎక్కడి నుండి వస్తాయో వివరించబడింది. ధనస్సు రాశివారి ప్రత్యేక లక్షణాలు: భౌతిక అందం, కళలు, సంగీతం పట్ల ఆకర్షణ, స్థిరమైన, శాంతియుతమైన, నిజాయితీతో కూడిన స్వభావం, ప్రతి పరిస్థితికి ధైర్యంతో, వివేకంతో స్పందించే నైపుణ్యం. ఈ 4 రోజుల్లో ధనస్సు రాశివారికి సానుకూల మార్పులు, ఆర్థిక, వ్యక్తిగత, వృత్తి రంగాల్లో అవకాశాలు వస్తాయి. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీరు ఎలా ముందుకు సాగాలి, సమస్యలను ఎదుర్కోవాలి, అదృష్టాన్ని సద్వినియోగం చేసుకోవాలి అనే పూర్తి అవగాహన పొందవచ్చు. ధనస్సు రాశివారి మనసు చాలా సున్నితం మరియు శాంతియుతం. ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత దానిలో పట్టుదలతో కట్టుబడి ఉంటారు. కష్టపడి పనిచేయడంలో, ఓపికలో, పట్టుదలలో వారు ప్రత్యేకత చూపిస్తారు. వారి లక్ష్యం సమర్థవంతంగా సంపదను సంపాదించడం, తమ సామర్థ్యాన్ని గుర్తించి ఉపయోగించడం, స్నేహితులకి సహాయం చేయడం, విశ్వసించడం, డబ్బు విషయంలో జాగ్రత్తగా వ్యవహరించడం ఇవే ఈ రాశివారి ప్రత్యేకత. వారు పెట్టుబడులను తెలివిగా పెట్టి భవిష్యత్తు కోసం పొదుపు చేయడం ఇష్టపడతారు. రుచికరమైన ఆహారం, సంగీతం వంటి ఫైనర్ ప్లెజర్స్ పట్ల ఆసక్తి ఉంటుంది. అలాగే విశ్లేషణా సామర్థ్యం ఎక్కువగా ఉండటం వలన ఏ అంశం మంచిదో చెడో తేలికగా గుర్తించగలరు. వీరు నిజంగా ధైర్యవంతులు. జీవితం ఎదురైన ఏ సమస్యను అయినా వెనక్కు తగ్గకుండా ఎదుర్కొంటారు. చిన్న వయసులోనే కష్టాలు, బాధలు ఎదుర్కొని వాటిని శక్తిగా, పాఠాలుగా మార్చుకుంటారు. వారు ధనం సంపాదించడానికి, ఉన్నత స్థాయికి చేరుకోవడానికి మరియు కుటుంబాన్ని సుఖసంతోషంగా ఉంచడానికి తపనతో కృషి చేస్తారు. చిన్న వయసులోనే కుటుంబ బాధ్యతలు తమపై పడినప్పటికీ వారు వాటిని ఒంటరితనం లేకుండా సమర్థవంతంగా ఎదుర్కొంటారు. జీవితం ఎల్లప్పుడూ సులభంగా ఉండదు. కాని ఈ కష్టాలు వారిని మరింత బలవంతులుగా, విజయం సాధించే దిశగా నడిపిస్తాయి. ప్రతి అవమానం, ప్రతి బాధ అనుభవం వారిని పెద్ద మనసుతో, పరిశీలనశీలతో ఎదుగడానికి సహాయపడుతుంది. ఏ పనులు ఆగిపోయినా ఈ 4 రోజుల్లో వాటి తిరిగి ప్రారంభం అవుతుంది. ఇది మీకు సంతోషం, ఆనందం, కొత్త ఉత్సాహం తెస్తుంది. జీవితం కొన్ని పాజిటివ్ మార్పులు, కొత్త అవకాశాలు చూస్తుంది.
గతంలో ఎదుర్కొన్న కష్టాలు, అవమానాలు ఇప్పుడు విజయానికి దారి చూపే మెట్లు అవుతాయి. సమస్యలు వచ్చినా వాటి గురించి ఎక్కువ ఆలోచించకుండా తదుపరి దిశలో నిశ్చయంతో ముందుకు సాగడం మేలు చేస్తుంది. ఈ సమయంలో భగవంతుడు మీకు ప్రత్యేక అనుగ్రహాన్ని కురిపించబోతున్నారు. మీ ధైర్యం, విశ్లేషణాత్మక స్వభావం వల్ల ఏ సమస్యను అయినా సులభంగా పరిష్కరించగలుగుతారు. ఇది ధనస్సురాశివారికి దైవయోగం, అదృష్టం ఎక్కువగా కనిపించే సమయం. ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే విజయం, ఆనందం, ఆర్థిక స్థిరత్వం సులభంగా పొందవచ్చు. ధనస్సు రాశివారు కోపంతో కూడిన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఎవరైనా వారి మనసును గాయపరిస్తే కొద్దిసేపటికి తీవ్ర కోపం వ్యక్తమవుతుంది. ఆ కోపంలో మాట్లాడిన మాటలు కూడా తప్పుగా అర్థమవ్వడం సాధారణం. కాని కోపం తగ్గిన తర్వాత వారు గట్టి బాధపడతారు. నాకు తెలిసి ఎవరైనా బాధపడ్డారా అని ఆలోచిస్తూ మనసు మెల్లగా బాధపడుతుంది. ధనస్సు రాశివారికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతకంటే ఎక్కువగా ఉంటుంది. అందరితో ఆప్యాయంగా, ప్రేమతో వ్యవహరిస్తారు. మోసం చేయడం వారికి అసాధ్యం. మంచి మనసు కారణంగా కొందరికి మోసపోయే అవకాశం కూడా రావచ్చు. కష్ట సమయంలో సహాయం అందకపోవడం, అనుకున్నవారు అర్థం కాకపోవడం వంటి అనుభవాలు తాము ఎదుర్కొన్న కష్టాలను బలంగా మార్చే అవకాశం కలిగిస్తాయి. చిన్న వయసునుంచే బాధ్యతలు, కష్టాలు మీ జీవితంలో ఉంటాయి. కాని భగవంతుడు ఎప్పుడూ మీ పక్కన ఉంటాడు, కంటికి రెప్పలా రక్షణ అందిస్తాడు. రాబోయే 4 రోజుల్లో దైవ అనుగ్రహం రెట్టింపు స్థాయిలో ఉంటుంది. ఇంట్లో శాంతియుత వాతావరణం, ఉద్యోగంలో సానుకూల మార్పులు మీకోసం వస్తాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలకు సమాధానం, ఉపశమనం లభిస్తుంది. సూర్య భగవానుని దీవెన, ఇష్టదైవం, కులదైవం, అన్ని పంచభూతాల సహాయం మీ విజయానికి, ఆనందానికి మార్గం చూపుతాయి. ఆదివారం ప్రత్యేక శక్తి, జీవితంలో మార్పుల గల రోజు. ఆదివారం రోజున కొన్ని సరళమైన నియమాలు పాటించడం ద్వారా మీ జీవితంలో పెద్ద గొప్ప మార్పులు సాధ్యమవుతాయి. ఆధ్యాత్మికతకు దగ్గరగా ఉండండి. సూర్య భగవానునికి ఆర్జ్యాలు సమర్పించండి మరియు ఆదిత్య స్తోత్రాలు పఠించండి. ఉదాహరణకు ఈ మంత్రాలను రోజూ పఠించడం మంచిది. ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సూర్యాయ నమః. ఈ రోజున విరామం, శాంతి, మాటల్లో నియంత్రణ పాటించండి. గొడవలు, మాంసాహారం మరియు స్త్రీ సంభోగాల నుండి దూరంగా ఉండడం అవసరం. వైకుంఠం వంటి శాంతి కోసం ఆధ్యాత్మిక కథలు, భక్తి పాటలు వినడం వల్ల మీ జీవితంలో ఆశ్చర్యకరమైన పరిణామాలు, దైవ అనుగ్రహం పొందుతారు.
కొన్ని వారాలపాటు లేదా నెలలపాటు ఈ నియమాలను క్రమంగా పాటించడం ద్వారా మీ ఆర్థిక పరిస్థితులు గణనీయంగా మెరుగుపడతాయి. అప్పులు తగ్గడం ఆర్థిక సమస్యలు తగ్గించడం మాత్రమే కాదు, వృద్ధి, స్థిరత్వం, ఆర్థిక సౌభాగ్యం కూడా మీ జీవితంలోకి వస్తుంది. ప్రారంభంలో ఈ మార్పులు తక్షణం కనిపించకపోవచ్చు. కానీ నిరంతర ప్రయత్నం, ఆధ్యాత్మిక నియమాలు ధైర్యంతో కొనసాగిస్తే కొన్ని వారాల తరువాత మీకు సానుకూల ఫలితాలు, విజయాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ సమయంలో మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నం, పని, నిర్ణయం విజయానికి దారి చూపుతుంది. ప్రతికూల శక్తులు, ఆటంకాలు, నెగటివ్ ఎనర్జీ అన్నీ తొలగిపోతాయి. మీ ఇంటిలో ఐశ్వర్యం, శాంతి, ఆనందం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత, పరస్పర సహకారం మరింత బలపడుతుంది. ప్రతిరోజూ ఆధ్యాత్మిక చరిత్రలు, భక్తి పాటలు విని మానసిక ప్రశాంతత కాపాడుకోవడం వల్ల జీవితంలో శ్రద్ధ, ఫోకస్, సానుకూల దృష్టి పెరుగుతుంది. ఇలా జీవించడం ద్వారా మీరు ఎదుర్కొనే సమస్యలు, సవాళ్లు సులభంగా పరిష్కరించబడతాయి మరియు ప్రతిరోజూ శుభవార్తలు, చిన్న సంతోషాలు మీరు అనుభవిస్తారు. ఈ నియమాలు, సానుకూల ఆచరణలు మరియు ఆధ్యాత్మిక దిశానిర్దేశం కలిపి మీ జీవితం అందమైన, సకలంగా, సుఖశాంతియుతంగా మారుతుంది. మీరు ఏ ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నానికి పెద్ద, సుదీర్ఘకాలిక ఫలితాలు రావడానికి ఇది దోహదపడుతుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయి. ధనవృద్ధి, సంపద, ఐశ్వర్యం పెరుగుతుంది. ఇంట్లో శాంతి, కుటుంబ ఐక్యత బలపడుతుంది. ప్రతికూల శక్తులు, ఆటంకాలు తొలగిపోతాయి. ప్రతిరోజూ శుభవార్తలు, సానుకూల పరిణామాలు అనుభవిస్తారు. ఈ నియమాలను క్రమంగా పాటించడం ద్వారా మీ జీవితం సకలంగా మారుతుంది. భగవంతుని దయ మరియు ఆర్థిక, కుటుంబ, వ్యక్తిగత సౌభాగ్యం అందుతుంది. ధన లాభాలు ఇప్పుడు సాధారణంగా వస్తున్నాయి. ఈ సమయంలో మంచి అవకాశాలు మీకు ఎదురవుతున్నాయి. వాటిని ఖచ్చితంగా వదిలిపెట్టకూడదు. ఆర్థిక విషయాలను ఎవరితోనూ పంచుకోవడం మంచిది కాదు. ఎందుకంటే అసూయ, పాడుచేసే శక్తులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో వ్యక్తిగత గోప్యత చాలా ముఖ్యం. నరదృష్టి ప్రభావం వల్ల కొన్ని పనులు ఆగిపోవడం, అనారోగ్య సమస్యలు రావడం సాధ్యమే. కాబట్టి ఆహారం, కొనుగోలు, ప్రయాణాలు, వ్యక్తిగత కార్యకలాపాలు గోప్యంగా ఉంచడం ఉత్తమం. కొన్ని వ్యక్తులతో దూరంగా ఉండటం, మీ సానుకూల శక్తిని కాపాడటం మరియు విజయాన్ని నిశ్శబ్దంగా ఆస్వాదించడం ఇప్పుడు ముఖ్యమైంది. ఈ సమయంలో శ్రీరామరక్షను పాటించడం వల్ల మీరు ఎదుర్కొనే ప్రతికూల పరిస్థితులను అధిగమించగలుగుతారు. ఇప్పుడు కొత్త బంధాలు, పరిచయాలు మీ జీవితంలోకి ప్రవేశిస్తున్నాయి.
ఈ కొత్త పరిచయాలు కేవలం సామాన్యమైనవి కాదు, మీ జీవితానికి కొత్త కోణం, కొత్త అవకాశాలను తెచ్చే మార్గదర్శకాలు అవుతాయి. ఈ పరిచయాల ద్వారా మీరు వ్యక్తిగత మరియు వృత్తిపరమైన రంగాల్లో ముందుకు వెళ్లే అవకాశాలను పొందుతారు. వారితో కలిసి ప్రయాణాలు చేయడం, ముఖ్యమైన విషయాలను పంచుకోవడం, ఆలోచనలు, అభిప్రాయాలను మార్పిడి చేసుకోవడం జరుగుతుంది. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. పెద్దవాళ్లతో సంబంధాలు మరింత బలపడతాయి. చిన్న గొడవలు, అభిప్రాయ తేడాలు తక్కువ అవుతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. వారి అవసరాలను చక్కగా తీర్చగలుగుతారు. ఈ సమయంలో మీ వ్యక్తిగత విషయాలను గోప్యంగా ఉంచడం, అవసరం లేకుండా బయట పంచకపోవడం అత్యంత ముఖ్యం. మీ బయట ప్రయాణాలు పెరుగుతాయి. దైవ దర్శనాలు, పుణ్యక్షేత్రాల యాత్రలు జరగవచ్చు. ఈ సందర్భంలో మీరు ఇష్టమైన ఆహారం తినడం, ఉదయం సాయంత్రం దీపం వెలిగించడం వంటి ఆధ్యాత్మిక సాధనల ద్వారా శాంతి, సౌభాగ్యం, శక్తిని పొందగలరు. ఇష్టదైవ నామ స్మరణ, కులదేవత ఆరాధన, పుణ్యకార్యం చేయడం వల్ల సానుకూల మార్పులు, అదృష్టం, ధన, శాంతి జీవితంలోకి వస్తాయి. ఈ కాలంలో మీరు తీసుకునే ప్రతి చిన్న జాగ్రత్త, ప్రతి పద్ధతిమీదే మీ విజయాన్ని, సుఖశాంతిని ప్రభావితం చేస్తుంది. ఇలాంటి సందర్భాలను గమనిస్తూ జాగ్రత్తగా, వివేకంగా మరియు ధైర్యంగా జీవితం నడిపితే చిన్న సమస్యలు పెద్ద అవకాశాలుగా మారుతాయి. ఈ 4 రోజులలో మీరు ఎదుర్కొనే పరిస్థితులు, పరిణామాలు, అవకాశాలు మీ వ్యక్తిత్వాన్ని, ఆర్థిక స్థితిని, కుటుంబ బంధాలను మరింత బలపరుస్తాయి. ఈ 4 రోజుల్లో మీరు పాటించవలసిన నియమాలను కఠినంగా, ఆచరణాత్మకంగా పాటించడం ద్వారా మీ వ్యక్తిగత జీవితం, కుటుంబ సంబంధాలు, ఆర్థిక స్థితి మరింత సంతోషకరంగా, సమృద్ధిగా మారతాయి. ధనస్సు రాశివారు ఈ కాలంలో దైవ అనుగ్రహాలు గరిష్ట స్థాయిలో పొందే అవకాశం పొందుతున్నారు. ఈ దైవ అనుగ్రహాల వల్ల నూతన అవకాశాలు, వ్యక్తిగత విజయాలు, ఆర్థిక లాభాలు, కుటుంబ సుఖశాంతి అన్నీ సమకాలీనంగా మీ జీవితంలోకి వస్తాయి. ఈ సమయంలో తీసుకునే ప్రతి చిన్న జాగ్రత్త, ప్రతి పద్ధతిమీదే భవిష్యత్తులో పెద్ద మార్పులు, అదృష్టాన్ని ఆకర్షిస్తుంది. కాబట్టి మీరు ఈ నియమాలను గట్టి నిబద్ధతతో పాటిస్తే కేవలం సమస్యలు తొలగిపోవడం మాత్రమే కాకుండా మీ విజయాలు, సంపద, ఆనందం, భద్రత కూడా రెట్టింపు అవుతుంది. ఈ 4 రోజులలో మీ ప్రయత్నాలు, పట్టుదల, ఆధ్యాత్మిక సాధన, జాగ్రత్తలు ఇవన్నీ కలిసిపోయి మీ జీవితానికి మార్గదర్శకత్వం, శక్తి, సానుకూలత తీసుకురాగలవు. కాబట్టి ఈ కాలాన్ని మీరు తప్పనిసరిగా సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి.
మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చినవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.